బుక్స్ అండ్ రైటర్స్ డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ పుస్తకాన్ని రచించింది జాండ్యూయి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ పుస్తకాన్ని రచించింది జాండ్యూయి ఎమిలీ రూసో ఎమిలీ రూసో మెంటల్ టెస్ట్స్ అండ్ మెజర్మెంట్ మెంటల్ టెస్ట్స్ అండ్ మెజర్మెంట్ పుస్తక రచయిత మెకెన్ కాటిల్ మెకెన్ కాటిల్ మెంటల్ టెస్ట్స్ అండ్ మెజర్మెంట్ పుస్తక రచయిత మెకెన్ కాటిల్ హెరిడిటరీ జీనియస్ హెరిడిటరీ జీనియస్ ఫ్రాన్సిస్ గోల్టన్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ కళల విశ్లేషణ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ పుస్తక రచయిత సిగ్మెంట్ బ్రా సిగ్మెంట్ ఫ్రాయిడ్ బిహేవియరిజం జేబి వాట్సన్ బిహేవియరిజం పుస్తక రచయిత జేబి వాట్సన్ బిహేవియర్ ఎన్ ఇంట్ర ఇంట్రొడక్షన్ టు కంపారెటివ్ సైకాలజీ బిహేవియర్ అండ్ ఇంట్రొడక్షన్ టు కంపేరిటివ్ సైకాలజీ పుస్తక రచయిత మళ్ళీ జేబీ అని ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ పుస్తక రచయిత విలియం జేమ్స్ ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ పుస్తక రచయిత విలియం జేమ్స్ ఎన్ ఈవినింగ్ ఆఫ్ హెర్మిట్ పుస్తక రచయిత పెస్టాలజీ ఏవి ఎన్ ఈవినింగ్ ఆఫ్ హెర్మిట్ పుస్తక రచయిత పెస్టాలజీ एजुकेशनल एज्युकेशनलिजम पुस्तक डब्ल्यूसी डबल्युसी एजुकेशनल डिटर्मिनिज्म पुस्तक रचयिता डब्ल्यूसी बाग्ले ए माइंड दैट फाउंड इट ए माइंड दैट फाउंड इट सैलफ पुस्तक रचय क्लिफर्ड क्लीफर्ड बीर् क्लीफर्ड बीर्स ए माइंड दैट फाइंड इट सेफ पुस्तक रचय क्लीफर्ड बीर्स ఎనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ ఎనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ పుస్తక రచయిత థార్నడైక్ సో మళ్ళొకసారి కూడా చూద్దాము ఇంపార్టెంట్ అంశం ఇవి ముఖ్యమైన పుస్తకాలు రచయితలు పార్ట్ వన్గా తీసుకుంటున్నాం సో మళ్ళొకసారి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ పుస్తక రచయిత జాన్ డ్యూఈ ఎమ్లీ రోసో Mental Tests and Measurements, McKin -Cottley. Hereditary Genius, Francis Galton. Interpretation of Dreams, Sigmund Freud. Behaviorism, J.B. Watson. Behavior in Introduction to Comparative Psychology, J.B. Watson. Principles of Psychology, William James. An Evening of Hermit, Pestology, Educational Determinism, W.C. Bogle. A Mind That Found Itself, Clippard Beers.